మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నిన్న ఖమ్మంలో జరిగిన బహిరంగ సభలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకపోతే ప్రతిపక్ష హోదాలు ఉన్నారా అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్కు మీద వేలేసుకుని ఆలోచించే పరిస్థితికి వచ్చారు ఓట్లు వేసి పొరపాటు చేసిన అయిందనే పరిస్థితికి ఆయన యొక్క స్పీచ్ ఆయన యొక్క విధానం ఆయన దూకుడుతనం ప్రజలు ఆశ్చర్యపోతున్నారు మేధావులందరూ కూడా ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందన్న భావనలో తెలంగాణ ప్రజానిక ఉన్నారు వారు ఇచ్చిన మాట చాలా గొప్పగా ఎన్నికల ముందు అసెంబ్లీ ఎన్నికల ముందు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం పోయి పోయి బ్యాంకులలో తెచ్చుకోని రైతు బంధు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఉపజంపుడు ప్రసంగాలు ఎక్కడ ఇష్టానుసారంగా మాట్లాడిన తీరు అందరం చూసినాం ప్రజలు కూడా నమ్మే రూపం దశలో కేసీఆర్ గారు పదివేలు ఇస్తారు కదా పదిహేను వేలు వస్తాయి రెండు లక్షల రుణమాఫీ వస్తుంది అని చెప్పి రైతాంగం అంతా కూడా ఆలోచన చేసి మోసపోయి ఓటేసారు కానీ మోసపోయి ఓటేసినందుకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇలా రైతాంగానికి కాటేసే పరిస్థితికి దాపరించింది నిన్న మీటింగ్లో వారు మాట్లాడే మాటలు హరీష్ రావు గారి గురించి టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి గురించి రుణమాఫ్ మీద ఆయన సవాల్ చేసింది గతంలో నేను బాజాపుతో చేస్తా అని చెప్పి తెలంగాణ ఉన్న దేవుని మీద కూడా ఒట్టేసి ప్రమాణం చేశాను దాన్ని కట్టుబడి ఉండడం కోసం దాన్ని కట్టుబడి ఉండడం కోసం ప్రయత్నం భాగం ఇటు రైతులు ఏ రకంగా మోసం చేయడం దానికి మరొక పక్క పదే పదే పత్రికల ద్వారా మీడియాల ద్వారా స్టేట్మెంట్ ఇచ్చి ప్రజలని రైతాంగాన్ని కన్ఫ్యూజన్ చేసే పరిస్థితిలో ఉన్నాడు ఆడలేక మధ్యలో పగిలినట్టుగా ఈయన ప్రకటన కూడా ఈ ప్రభుత్వం యొక్క పనితీరు కూడా ఆ పద్ధతిలో ఉన్నది దానికి ఈయన రెండు లక్షల రుణమాఫీ అంటే చేయని చెప్పి హరీష్ రావు గారు చెప్పిన మాట వాస్తవం నువ్వు ఇచ్చిన ఆరు ఆంబ్యులను కూడా అమలు చేయాలని చెప్పిన మాట వాస్తవం ఈ రెండు చేస్తే నేను సిద్దిపేట శాసనసభ సభ్యత్వాన్ని స్వాహితంగా రాజకీయాలు కూడా తప్పుకుంటా అని చెప్పిన మాట వాస్తవం కానీ మీరు చెప్పిన మాటలు సోనియా గాంధీ కానుగా నలభై వేల కోట్ల రూపాయలు ఏక కాలంలోనే రుణమాఫీ చేస్తారు రెండు లక్షల రూపాయలు చెప్పిన మాట వాస్తవం కదా దాన్ని కట్టుబడి ఉన్నారా మీరు రెండవది పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నప్పుడు డిసెంబర్ అయిపోయింది తొమ్మిది అయిపోయింది ఆగస్టు పదిహేను కార్యక్రమం పెట్టారు ఆగస్టు పదిహేను వరకల్లా పూర్తి చేస్తా అని చెప్పారు ఇదే శాసనసభ జరుగుతున్న సందర్భంగా రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి అవసరం పడుతుందన్న మాట చెప్పారు ఇవాళ ఇచ్చింది మీరు ఇచ్చింది ఎంత దాదాపుగా మీరు ఇరవై రెండు కోట్లు ఇరవై వేల కోట్లో ఏమి ఇచ్చారు మిగతా తొమ్మిది వేల కోట్లు ఎకనామ పెట్టారు మొదట్లో మీరు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు అన్నారు ముప్పై ఏక ఎక్కడ పోయింది నలభై వేల కోట్లు ఎక్కడ పోయింది ఇలా ఏ బేసిక్లో ఏ రైతులకు ఇచ్చారు అనేది క్లాట్ లేదు మీరు చేసే గిద్ద పథకానికి దానికి నాలుగు మాసాలుగా దాదాపుగా డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది నెలలు కావచ్చింది ఏ రోజు చూసినా రుణమాఫీ రుణమాపన్న శీర్షికలు కథనాలు పెట్టి ఫస్ట్ ఫేసు సెకండ్ ఫేసు థర్డ్ ఫేజ్ అని చెప్పి ఇప్పటి కూడా కాలయా చేసి దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ రైతుల గ్రామాల్లో రాలేదని చెప్పి మొరబెట్టుకుంటారు రైతు బంధు పోయింది సీజన్ రైతు బంధు పోయింది మీరు ఇస్తున్న రుణమాఫీ ఇయ్యలేక రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు మరి ఇలా ఇనందుకు ముక్కు నేలకు రాయావలసింది రేవంత్ రెడ్డి గారా రైతుల పక్షాన తెలంగాణ ప్రజల పక్షాన అడిగినందుకు హరీష్ రావు గారు రాయాలన్న మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ సీనియర్లు ఎవరైతే ఉంటారో అందులో మీరైనా ఆలోచన చేసి మీ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతుండో ఒకసారి మీరు ఆలోచన చేసి తనకు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది నిన్న ఖమ్మంలో మీరు ఎగిసిపడి మాట్లాడుతుంటే వీళ్ళు హరీష్ రావునిపై ఉరిబెట్టుకుంటావా గన్పార్ దగ్గర తెలంగాణ అమరవీరుల దగ్గర ముక్కునే దగ్గర రాస్తావా లేకపోతే నీ మామనూ పరణాన దువికి చేస్తారా ఎవరు రావాలి అలిమిగానే హామీలు ఇచ్చింది మీరు కావడం మీరు రావాలి చెంపలేసుకోవాల్సింది మీరు ప్రజలకు క్షమాపణ కోరావలసింది మీరు పార్క్ దగ్గర ముక్కు నెలకి రావాల్సింది మీరు ఇలా హరీష్ రావు ఎందుకు చేస్తాడు ప్రజల పక్షాన్ని నిలదీయడం మిమ్మల్ని ప్రశ్నించడం మీరు మాట్లాడే తప్పిన ఎత్తి చూపడం హరీష్ రావు చేసిన పొరపాట ప్రజల పక్షాన మాట్లాడకూడదా ఇలా తొమ్మిది వేల కోట్లు ఎకనామీ పెట్టేసినాం నువ్వు ఈ చెప్పిన ఇరవై రెండు కోట్లు కూడా ఎంతవరకు వచ్చినది క్లాట్ లేదు నువ్వు వేదికల మీద బడ్జెట్లో పెట్టిన లెక్కలు ఒకతేరు ఉంటే కిందిసారి గ్రామాల్లో పోతే బ్యాంకుల చుట్టూ అగ్రికల్చర్ ఏవో ఆఫీసర్ చుట్టు పోయి రైతులు తిరుగుతుంటే చెప్పులారిపోయి తిరుగుతుంటే పనులు ఖరాబ్ చేసుకుని వాళ్ళ బాధసుడు వర్ణాతంగా ఉంది దానికి మీరు ఉరిపెట్టుకోవాలి ముక్కు నెలకి రాయాలి హరీష్ రావు గారు ఏం చేస్తారు మీరు ఇచ్చిన పథకాలు ఏ ఆ ఇచ్చిన అన్నీ కూడా ఏ ఒక్కడు కూడా నెరవేర్చారు ఎప్పటికీ తొమ్మిది ఎనిమిది నుండి తొమ్మిది మాసాలు నిండబో రాబోతుంది గ్రామాలకు పోయి తిరిగే మొఖాలు లేవు మీ ఎమ్మెల్యేలకు మేము మంత్రులు లేవు ఇంకా దేనికోసం పడుతుంటారు కేసీఆర్ని ఇలా కేసీఆర్ గారు మంచి చేసిన ప్రజలు ఉన్నది దానికి ఏ రకంగా వాళ్ళ మీద అభాష్ పాలు చేయాలని చెప్పి ఏది మాట నడుస్తుంది ఏది మాట్లాడడం మెసేజ్ పోతుందని చెప్పే పద్ధతిలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షం ఉన్నప్పుడు నోటి దూర్సా అయ్యే మాటలు అధికారం వచ్చినాక కూడా మరి అధికారం ఉన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని పక్క రాష్ట్రాలు ప్రజలు చూస్తారు దేశ ప్రజలు చూస్తారు ఈ తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారన్న సోయ ఇంగితం తోటి మాట్లాడాలి కానీ అది లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ప్రజలు గమనిస్తారు భేషత్వ తెలంగాణ ప్రజలకు ఎందుకంటే రైతుల పక్షాన హరీష్ రావు గారు మాట్లాడారు కాబట్టి దానికి భేషత్వ క్షమార్పణ చెప్పాలి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం కొద్దిగా